స్థానిక సంస్థల ఎన్నికలకు బ్రేక్ పడడంతో అన్ని ప్రధాన రాజకీయ పార్టీల దృష్టి ఇప్పుడు జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికపైనే కేంద్రీకృతమైంది. ఇప్పటికే బీఆర్ఎస్ మరియు కాంగ్రెస్ పార్టీలు తమ అభ్యర్థులను ప్రకటించగా బీజేపీ కూడా నేడో రేపో తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశాలుంది. అన్ని పార్టీల కన్నా ముందే అభ్యర్థిని ప్రకటించి బీఆర్ఎస్ ప్రచారాన్ని ప్రారంభించింది. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు రాజకీయ అనుభవం లేకపోవడంతో పార్టీ నాయకత్వం తరపున అన్ని వ్యవహారాలను వారే దగ్గరుండి చూసుకుంటున్నారు. సునీత ప్రస్తుతం తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రచారం చేస్తున్నారు. ఎన్నికల ప్రచార బాధ్యతలను పర్యవేక్షించడానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు డివిజన్ ఇన్ఛార్జీలుగా బాధ్యతలైతే అప్పగించారు. వీరి ఆధ్వర్యంలో ఇటు కార్పొరేటర్లు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు ప్రచారం నిర్వహిస్తున్నారు. Party working president K T R, Harish Rao ప్రచార కార్యక్రమంలో విస్తృతంగా పాల్గొంటున్నారు. ఇటీవల జరిగిన కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఫలితాలు ఇక్కడ రిపీట్ కాకుండా చూడాలని అధిష్టానం పార్టీ నేతలకు గట్టిగానే ఆదేశాలు జారీ చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంపై విస్తృతంగా ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా బాకీ కార్డులు పంపిణీ చేస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తున్నారు.